సెల్ ఫోన్ వాడకం వల్లే చిన్నపిల్లలు, యువత మానసిక ఒత్తిళ్లకు కారణమని ఆదిలాబాద్ రిమ్స్ మానసిక నిపుణులు డాక్టర్ ఓంప్రకాష్ అంటున్నారు. చిన్నపిల్లలు మొదలు యువత వరకు కూడా చదువు ఒత్తిడితో పాటు సెల్ ఫోన్ అతిగా వాడకం వల్లే మానసికంగా ఒత్తిడికి గురవుతున్నారని చెప్పారు. ఫోన్ వాడకం తగ్గించే విధంగా పిల్లల తల్లిదండ్రులు చర్యలు తీసుకోవాలంటున్న డాక్టర్ ఓంప్రకాష్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
చిన్నపిల్లల్లో మానసిక ఒత్తిళ్లతో పాటు టీనేజర్స్లో కూడా మానసిక ఒత్తిళ్లు ప్రస్తుతం అయితే నేటి సమాజంలో పరిపాటిగా మారిన పరిస్థితి. దీనికి సంబంధించి సెల్ ఫోన్ అధికంగా వాడడమా లేకపోతే ఇంకేమన్నా ఒత్తిళ్లు ఉన్నాయా? వీటికి సంబంధించి ఇప్పటికీ అనేక రకాలుగా చర్చలు, పరిశోధనలు జరుగుతున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే చిన్నపిల్లలు, టీనేజర్స్లో ఈ ఒత్తిళ్లకు గల కారణాలు ఏంది మనతో మాట్లాడేందుకు ఆదిలాబాద్ రిమ్స్కు సంబంధించిన సైకాట్రిస్ట్ ఓం ప్రకాష్ గారు ఉన్నారు. ఓం ప్రకాష్ గారు చెప్పండి, ఏంది అసలు ఈ ఒత్తిడికి కారణం ఏంది? చిన్నపిల్లలకు మొదలు టీనేజర్స్ వరకు కూడా ఒత్తిడికి గురవుతున్నారు, ఎందుకు అసలు ఇది?
పేరెంట్స్ పిల్లలకి ప్రాపర్గా టైం ఇవ్వగలగడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏమవుతుందంటే బోత్ పేరెంట్స్ వర్కింగ్ ఉండడము, వాళ్ళ వాళ్ళ బిజీగా ఉండడము, టైం ఇవ్వలేకపోవడము. వాళ్ళు టైం ఇవ్వలేకపోతున్నారు కాబట్టి దాన్ని కంపెన్సేట్ చేయడానికి వాళ్ళు ఒక ఫోన్ ఇచ్చేస్తారనమాట. సో ఏర్పడకుండానే ఆ ఫోన్ ఏదైతే వాళ్ళు పిల్లలు వాడుతూ ఉంటారో ఆ ఫోన్లో వాళ్ళు యూజువల్గా వైలెంట్ గేమ్స్ చూడడము, రేసింగ్ గేమ్స్ చూడడము, వీటి వల్ల వాళ్ళ పేషెన్స్ తగ్గిపోవడము, చికాగ్గా బిహేవ్ చేయడము, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నారు. ఫోన్ ఇవ్వట్లేదు, పొరపాటున రోజు ఇస్తున్నారు, సడన్గా ఫోన్ ఇవ్వలేదు, సడన్గా పేరెంట్ రియలైజ్ అయినా అయ్యో ఫోన్ ఇస్తున్నా అని. సో అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు బాగా చికాగ్గా బిహేవ్ చేయడం, సో బాగా చికాగ్గా బిహేవ్ చేయడము, ఒత్తిడికి లోన్ అవ్వడం, ఇవ్వట్లేదని చెప్పేసి. సో ఇక్కడ ఏమైపోతుంది అంటే వాళ్ళకి స్కూల్లో కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏమైపోతుంది, వాళ్ళు ఫోన్ యూజ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఏదైతే ప్లెజర్ వస్తుందో, వాళ్ళకు ఒక హై వస్తుంది, అది స్కూల్లో వాళ్ళకి వేరే విషయాల మీద రాదు. సో స్కూల్లో పర్ఫార్మెన్స్ మంచిగా ఉండదు. ఉండకపోయేటప్పటికీ స్కూల్లో పర్ఫార్మెన్స్ వస్తలేదు. ఏమి అడగకపోయినా ఎందుకు చదవట్లేదు అని అయితే పేరెంట్స్ అడుగుతారు. వాళ్ళు ఆబ్వియస్లీ ఇంకొకటి ఏం చేస్తారు, కంపేర్ చేస్తారు, వాడు ఇలా చదువుతున్నాడు నువ్వు చదవట్లేదు. సో ఇవన్నిటితో ఏమైపోతుందంటే వాళ్ళకి విపరీతమైన ఒక ప్రెషర్లోకి వెళ్ళిపోతున్నారు ఈ పిల్లలు. సో ఇది వాళ్ళ ఒత్తిడికి మెయిన్గా కారణమవుతా ఉన్నది. వాళ్ళ కంపారిజన్ కావచ్చు వేరే వాళ్ళతోటి, వాళ్ళు చదవలేక, ఎందుకంటే ఇంతగానం ఫోన్ యూజ్ చేస్తున్న తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళ చదువు ఏదైతే ఉన్నదో సరిగా ఉండనే ఉండదు. సో దానివల్ల వాళ్ళు ఒత్తిడిలోకి లోనవుతూ ఉన్నారు.
సో టీనేజర్స్ ఎక్కువగా యూట్యూబ్స్ కానీ ఇవన్నీ చూస్తూ ఉన్నారు, వీటికి ఎక్కువగా అలవాటు పడి ఇట్లా జరుగుతుంది అనుకోవచ్చా?
అది ప్రముఖంగా ఇప్పుడు నేను ఈ మధ్య కాలంలో చూస్తున్నటువంటి చూస్తుంటే ఆ ఫోన్ని యూజ్ చేసుకొని, ఫోన్ బేస్ చేసుకొని చాలా చేయకూడనటువంటి పనులు చాలా టీనేజ్ పిల్లలు చేస్తూ ఉన్నారు. సో వాళ్ళ ఓవరాల్ కెరీర్ ఏదైతే ఉంటుందో, మెయిన్గా వాళ్ళకి ఏదైతే ఉంటుందో ఆ దాంట్లో పడిపోతూ ఉంటారు. వాళ్ళ చదువు మంచిగా ఉండదు, నార్మల్గా స్కూల్లో వాళ్ళు బహుశా స్పోర్ట్స్ కావచ్చు, అన్నిట్లలో కూడా వాళ్ళకి వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది చాలా పూర్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళకి ఇవన్నీ ఈ రియల్ లైఫ్ కన్నా కూడా ఒక వర్చువల్ లైఫ్లో రీల్స్ చేయడం కావచ్చు, అవే చూ కంటిన్యూస్గా చూడడము, వీడియో గేమింగ్ కావచ్చు, ఇట్లాంటి వాటిలోకి ఎంటర్ అయిపోయి మెల్లమెల్లగా ఈ రియల్ ప్రపంచానికి దూరంగా వాళ్ళు ఒక వర్చువల్ ప్రపంచంలో బతుకుతూ ఉన్నటువంటి పిల్లల్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఇవన్నీ కూడా వాళ్ళని బ్యాడ్ చాలా బ్యాడ్గా తీసుకెళ్తున్నాయి పిల్లల్ని.
సో చిన్నప్పటి నుంచే పిల్లలకు ఫోన్స్ ఇస్తూ ఉన్నారు కాబట్టి ఈ పరిణామాలు జరుగుతున్నాయి. అసలు ఏం చేస్తే దీని నుంచి బయటపడవచ్చు మనం?
ఫస్ట్ ఫస్ట్ థింగ్ ఏంటంటే పే చిన్న పిల్లల్లో ఏదైనా ఏదైనా సమస్య, అది వాళ్ళు బిహేవియరల్ ప్రాబ్లం కావచ్చు, వాళ్ళు తింటలేరు, ఇంకేదో ప్రాబ్లం ఉంది, లొల్లి చేస్తున్నారు, చికాకు చేస్తున్నారు, ఏం ప్రాబ్లం ఉన్నా కూడా ఫస్ట్ మనం బ్లేమ్ చేయాల్సింది పేరెంట్స్ని. సో ఫోన్ అనేది పేరెంట్స్ ఇవ్వడం అంటే వాడు తినట్లేదు, ఫోన్ చూపిస్తే తింటాడు, అది అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత నుంచి వాడు ఫోన్ ఇవ్వకపోతే నేను బిజీగా ఉన్నా, వాడు నన్ను డిస్టర్బ్ చేయొద్దు. సాఫ్ట్వేర్ పేరెంట్స్ ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు, నేను వర్క్ చేసుకోవాలి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలి, నన్ను వాడు డిస్టర్బ్ చేయొద్దు, నన్ను ప్రశాంతంగా పని చేయించుకోవాలి, కాబట్టి వాడిని ఒక దగ్గర ఎంగేజ్ చేయాలి. ఎట్లా ఎంగేజ్ చేయాలి? మనకి ఫోన్ ఇవ్వాలి, ఫోన్ ఇస్తే నన్ను డిస్టర్బ్ చేయకుండా ఉంటాడు. సో ఇక్కడ నుండి అది స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో సొల్యూషన్
అంటే ఎక్కువగా మనం చూసుకుంటున్నాము సైబర్ క్రైమ్కి సంబంధించి ఈ ఈ యాటిట్యూడ్ వల్లే సైబర్ క్రైమ్ దిక్కు అడుగులు వేస్తున్నారు యువత ఈ రోజుల్లో. దీన్ని ఎట్లా అరికట్టవచ్చు అంటారు?
ఫస్ట్ థింగ్ ఇంకా ఇప్పుడున్న మన సిచ్యువేషన్లో కంప్లీట్గా ఫోన్ లేకుండా ఉండడము అనేది బహుశా నేనైతే అది పాసిబుల్ కాదనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు స్కూళ్ళల్లో వాళ్ళు ప్రాజెక్ట్స్ ఇచ్చినా ఏమి ఇచ్చినా వాళ్ళు ఫోన్లు చూసుకొని చేయడం ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఒకటి పేరెంటల్ కంట్రోల్ పెట్టడం ఫోన్లలో, అంటే వాళ్ళు ఏం చూస్తున్నారు ఏంటనేది చూసుకోగలగడం. ఇంకొకటి లాక్ చేయడం, అంటే ఫోన్లో ఎలాంటి బియాండ్ ఇవన్నీ వాళ్ళు యాక్సెస్ చేయకుండా బ్లాక్ చేయడము చాలా ఇంపార్టెంట్. ఈ సైబర్ క్రైమ్ ఏదైతే టీనేజ్ పిల్లల్లో వాళ్ళ కల్ప్రిట్స్ ఉంటారు, అంటే అబ్బాయిలు అయితేనేమో ఏదో గేమింగ్లో డబ్బులు పోగొట్టుకోవడం ఉంటుంది, అమ్మాయిలు అయితే వాళ్ళు ఎక్కడికి వరకు పోతుందో కూడా తెలియట్లేదు. చూస్తున్నాం మనం ఈ ఆదిలాబాద్ రిమోట్ ప్లేసెస్లో కూడా మనం కొన్ని కేసెస్ చూస్తూ ఉన్నాం అనమాట. ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ అమ్మాయిలు అది అక్కడ నుంచి ఎక్కడికి పోతుంది అనేది బహుశా అర్థమవుతుండొచ్చు, అది ఎంత డేంజరస్గా ఉంటుంది. అది పేరెంట్స్కి తెలిసేటప్పటికి ఏమైపోతుంటే చాలా లేట్ అయిపోతూ ఉంటుంది, అరే ఇది జరుగుతుందా, నా బిడ్డ ఇట్లా చేస్తుందా అనేది.
ఫోన్ అధికంగా వాడకం వల్లే ఈ అనర్థాలు జరుగుతున్నాయి. మానసిక ఒత్తిళ్లకు కూడా యువత అదేవిధంగా చిన్నపిల్లలు కూడా గురవుతున్న పరిస్థితుల నేపథ్యంలో ప్రస్తుతం అయితే సెల్ ఫోన్ వాడకాన్ని తగ్గించే విధంగా పేరెంట్స్ చర్యలు తీసుకోవాలి. రాబో రోజుల్లో ఇదే కొనసాగితే మాత్రం ఇంకా ఖచ్చితంగా వారిపై మానసిక ఒత్తిళ్ళు ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా పేరెంట్స్ అంతా కూడా సెల్ ఫోన్ వాడకాన్ని నియంత్రించాలి, నివారించాలని చెప్పి డాక్టర్ ఓంప్రకాష్ పేర్కొన్న పరిస్థితి. Camera person Srinivas Srinivas hmtv Adilabad.